నమస్కారం, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది చాలా చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు, తెల్ల గడ్డం, తెల్ల మీసాలు వస్తున్నాయని, దీన్ని శాశ్వతంగా నల్లబరచడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే బయట ఎన్నో రకాలైనటువంటి కెమికల్స్ కలిగినటువంటి కలరింగ్ వేయడం వల్ల ఈ హెయిర్ అనేది శాశ్వతంగా నల్లబడదు. కేవలం టెంపరీ అప్పటి వరకు మాత్రమే నల్లగా ఉంటుంది, తర్వాత కలర్ పోయి మళ్ళీ తెల్లగా అవుతూ ఉంటుంది. అయితే నాటు వైద్యంలో ఈ తెల్ల వెంట్రుకల్ని శాశ్వతంగా నల్ల చేయడానికి చాలా అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఇది హార్మోన్స్ లోపం వల్లనే ఈ నల్ల వెంట్రుకలు తెల్లగా అవుతూ ఉంటాయి. ఈ సమస్య ఎక్కువగా పురుషులలో ఉంటుంది. స్త్రీలకు కొంత వయసు దాటిన తర్వాత ఈ సమస్య మొదలవుతూ ఉంటుంది. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చూస్తున్నది వేప నూనె. ఈ వేప నూనె అనేది మనకు మార్కెట్లో ఇప్పుడు ఈజీగా అవైలబుల్గా ఉంది. లేదంటే ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చును. ఈ వేప నూనెను తీసుకొని ప్రతిరోజు ఉదయము రెండు చుక్కల ఈ వేప నూనెను రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటూ ఉండాలి. ఇలా కనుక రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటూ ఉంటే కొద్ది రోజులకి మీ తెల్ల వెంట్రుకలు అన్నీ కూడా పూర్తిగా నల్లబడడం అనేది జరుగుతుంది. అంటే చాలా మంది అడుగుతారు, ముక్కులో వేస్తే వెంట్రుకలకు ఎలా పనిచేస్తుంది అంటే, దీనికి సంబంధించినటువంటి నాజల్స్ సంబంధించినటువంటి లింక్ అనేది తలలో ఉంటుంది కాబట్టి దీని యొక్క ఎఫెక్ట్ అనేది తలపై జరిగి అక్కడ ఉన్నటువంటి హార్మోన్స్ అన్నీ కూడా నార్మల్ అయిపోయి మళ్ళీ మీ తెల్ల వెంట్రుకలు అన్నీ కూడా నల్లగా అవడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా తక్కువ కాస్ట్తో కూడిందే కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీ తెల్ల వెంట్రుకలు అన్నీ కూడా మీకు అతి త్వరలోనే, అంటే కనీసం నలభై ఐదు నుంచి అరవై రోజుల్లోనే మీ తెల్ల వెంట్రుకలు అన్నీ, అంతేకాకుండా గడ్డం మీసాలు అన్నీ కూడా నల్లబడడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.